T V triple nine news కి స్వాగతం. దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం నల్గొండ పట్టణంలో పంతొమ్మిదో వార్డులో గల శ్రీనగర్ కాలనీ మరియు ఎన్జీఓస్ కాలనీలో స్థానిక కాంగ్రెస్ నాయకులు వింజమూరు లక్ష్మణ్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దుర్గాదేవి ఆశీస్సులు అందరిపై ఉండి ఆ తల్లి కరుణ కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో విరజిల్లాలని ఆకాంక్షించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు బి రంజిత్, లక్ష్మణ్, సునీల్, శంకర్, ఉపేందర్, మహిళా భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ కూడా ముందస్తుగా దసరా శుభాకాంక్షలు. అలాగే మా దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నెలకొల్పిన అమ్మవారికి సహకరించినటువంటి అన్నదానం సహకరించినటువంటి మన లక్ష్మణ గారికి, అలాగే మన కాలనీ భక్త మహాశయులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఇదే విధంగా మాకు సహ- సహకరిస్తూ ఇంతకు మరి ఇంతకు మరింతగా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
పంతొమ్మిదవ వార్డు ప్రజలకు, శ్రీనగర్ కాలనీ, ఎన్జిఓస్ కాలనీ మరియు పాపిరెడ్డి కాలనీ ప్రజలకు దుర్గా భవానీ సమితి తరపున ప్లస్ ఎల్లమ్మ గు- ఎల్లమ్మ యూత్ తరపున అభిషేక కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అభిషేకంకు దాతగా ఉన్న పెద్దలకు మరియు అన్నదాన పెద్దలకు అందరికీ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి ఉపయోగ సహాయపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కమిటీ తరపున కానీ ప్రోగ్రాంలో కానీ చిన్న చిన్న ఏమన్నా మిస్టేక్లు ఉంటే అందరూ మనదిగా భావించి అందరూ సర్దుకొని పోయి మన మన దుర్గా మాత తరపున అందరికీ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఇట్టి కార్యక్రమానికి సహకరించిన కాలనీ వాసులు మరియు అన్నదాన దాత లక్ష్మణ గారికి, అభిషేకము భిక్షపతి గారికి మరియు ఇంకో సాయి గారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా యూత్ తరపున, ఎల్లమ్మగుడి యూత్ తరపున ఇంటి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, కాలనీ వాసులకి మరియు భవానీ బృంద సమితి అన్న అన్న అన్నలకు, భవానీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.